ప్రముఖ పైరసీ వెబ్సైట్ iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని కూకట్పల్లిలో సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేయడంతో టాలీవుడ్లో ఈ విషయం సంచలనం సృష్టించింది. నవంబర్ పదిహేను శనివారం ఉదయం పక్కా సమాచారంతో పోలీసులు రవిని అదుపులోకి తీసుకున్నారు. ఇన్నేళ్లుగా కరేబియన్ దీవుల నుంచి iBomma వెబ్సైట్ను నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నిన్ననే ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు చేరుకున్న రవిని వెంటనే అరెస్ట్ చేయడంతో పైరసీకి వ్యతిరేకంగా పోరాడుతున్న సినీ పరిశ్రమకు ఇది పెద్ద విజయాన్ని అందించింది. నిజానికి ఈ అరెస్టుకు ముందు ఈ iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవి చేసిన ఓ సవాల్ దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఇండియా మొత్తం మాకు సపోర్ట్ ఉంది, వెనక్కి తగ్గం, మీకు దమ్ముంటే మమ్మల్ని పట్టుకోండి అంటూ పోలీసులకు, సినీ పరిశ్రమకు బహిరంగంగా సవాల్ విసిరాడు. ఎక్కువ మాట్లాడితే సినిమాలు ముందు రోజే లీక్ చేస్తామన్నాడు. ఈ ప్రకటన టాలీవుడ్ ప్రముఖులను తీవ్రంగా కలవరపరిచింది. పైరసీ కారణంగా ప్రతి ఏటా వేల కోట్లు నష్టపోతున్న తెలుగు నిర్మాతలు, నటులు ఈ సవాల్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కేవలం పైరసీ సమస్యే కాకుండా చట్టాన్ని, పోలీసు వ్యవస్థను ధిక్కరించినట్లుగా మారింది. ఇది పోలీసుల ఈగోను కూడా దెబ్బతీసింది. iBomma సవాల్పై అప్పటి Hyderabad police commissioner C V Anand గట్టిగా స్పందించారు. టాలీవుడ్ నిర్మాతలకు ధైర్యం చెబుతూ తప్పకుండా iBomma నిర్వాహకుడిని అరెస్ట్ చేస్తాం, పైరసీని ఏమాత్రం ఉపేక్షించబోమని హామీ ఇచ్చారు. ఈ హామీతో సీసీఎస్ పోలీసులు, సైబర్ క్రైమ్ విభాగం అంతర్జాతీయ స్థాయిలో నిఘా పెంచింది. లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి కరేబియన్ దీవుల నుంచి పనిచేస్తున్న iBomma వెబ్సైట్ మూలాలను ఛేదించేందుకు సుదీర్ఘంగా శ్రమించారు. ఇమ్మడి రవి అరెస్ట్తో టాలీవుడ్లో పాటు భారతీయ సినిమా మొత్తానికి పెను సవాల్గా మారిన ఒక అంతర్జాతీయ పైరసీ నెట్వర్క్ను గట్టిగా దెబ్బకొట్టినట్టు తెలుస్తోంది. చాలా ఏళ్లుగా కరేబియన్ దీవుల్లో తలదాచుకొని టెక్నాలజీని అడ్డం పెట్టుకొని వేల సినిమాలను పైరసీ చేసి సినీ పరిశ్రమకు వేల కోట్ల నష్టాన్ని కలిగించిన వ్యక్తిని పట్టుకోవడం పోలీసులు సాధించిన గొప్ప విజయం. ఈ అరెస్టుతో పైరసీకి పాల్పడే ఇతరులకు కూడా ఒక బలమైన హెచ్చరిక పంపినట్లయింది. iBomma నిర్వాహకుడి అరెస్టుపై టాలీవుడ్ సినీ పరిశ్రమ హర్షం వ్యక్తం చేసింది. నిర్మాత దిల్ రాజు సహా పలువురు ప్రముఖులు సీసీఎస్ పోలీసుల కృషిని అభినందించారు. ఈ అరెస్ట్ భవిష్యత్తులో పైరసీని మరింత సమర్థవంతంగా అరికట్టేందుకు కొత్త మార్గాలను సుగమం చేస్తుందని నిర్మాతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసులో విచారణ అనంతరం మరిన్ని వివరాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా iBomma వెనుక ఉన్న పూర్తి నెట్వర్క్, ఆర్థిక లావాదేవీలపై దృష్టి పెట్టాలని సినీ ప్రముఖులు కోరుతున్నారు. మరి రవి అరెస్టు తర్వాత అయినా పైరసీ కంట్రోల్ అవుతుందా లేదా అనేది చూడాలి.